Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి టౌన్ పాతకోటయందు వెంకటగిరి సంస్థానాధీశ్వరులచే నెలకొల్పబడిన శ్రీ వీరాంజనేయ స్వామి వారికి 51వ లక్ష తులసి నామార్చన 12-2-2025 బుధవారం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా భక్తులెల్లరూ విచ్చేసి సదరు అర్చనలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ పౌర్ణమి తేదీ 12-2-2025 బుధవారం జరుగు కార్యక్రమం వివరాలు. ఉదయం 4:30 గం సుప్రభాతం, 7.00 గం తిరుమంజనం, 9.00 గం లక్ష తులసి నామార్చన ప్రారంభం, సాయంత్రం 7.00 గం పల్లకి సేవ, 7:30 గం అన్నమాచార్య సంకీర్తన నిర్వహించనున్నారు. కావున వెంకటగిరి పట్టణ పరిసర పుర ప్రజలు పై కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ సందర్భంగా దేవస్థాన అభివృద్ధికి అన్ని విధముల సహాయ సహకారాలు అందిస్తున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డికి వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు.